తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న All India Scholarship exam pass అవ్వండి. 2 ఇయర్స్ ఫీజులో 50% మాత్రమే పే చేయండి.
4 లక్షల ఖర్చు. ఆధ్యాత్మిక నాయకులు సహా దాదాపు 1500 మంది హాజరు. ఇంటి నుంచి పొలం వరకు భారీ ఊరేగింపు. ఏంటి విషయం అనుకుంటున్నారా? అంత్యక్రియలు ఎవరు అని మాత్రం అడగకండి, ఎందుకంటే అక్కడ ఎవరు చనిపోలేదు, ఎవరు చనిపోలేదు అంటున్నారు, అంత్యక్రియలు అంటున్నారు. ఏంటసలు మీరు అనుకోవద్దు. అక్కడ జరిగినవి ఓ కారు అంత్యక్రియలు. ఆశ్చర్యంగా ఉందా? మీరే కాదు, మొదట చూసి నేను కూడా అలానే ఆశ్చర్యపోయాను. కారుకు అంత్యక్రియలు చేయడానికి కారణం విని ఇంకా ఇంకా ఆశ్చర్యం వేసింది. అసలు మ్యాటర్లోకి వెళ్లే ముందు ఓ చిన్న విషయం గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి ఓ వస్తువు అదృష్టంగా ఉంటుంది. ముఖ్యంగా వాహనం విషయంలో ఇలా జరుగుతుంది. బైక్ కొన్నాక నాకు కలిసొచ్చింది, కారు కొన్నాక నాకు బాగా జరిగింది, నేను వాటిని అమ్మను అని అందరూ అంటుంటారు కదా. అనడమే కాదు, ఎంత పాతదైనా మూలన పడినా దాన్ని ఇంట్లోనే ఉంచుతారు. ఇక్కడ అంత్యక్రియలు చేసుకున్న కారు కూడా ఓ కుటుంబానికి అదృష్ట దేవతంట. గుజరాత్లోని అమ్రేది జిల్లా పదర్షింగా గ్రామంలో నివసించే సంజయ్ పోలారా కుటుంబం 12 ఏళ్ల క్రితం వేగనార్ కారును కొంది. దాన్ని కొన్నాక వారి జీవితాల్లో అదృష్ట దేవత తలుపు తట్టిందట. వ్యాపారం బాగా కలిసి రావటం, సంపాదన కూడా పెరగడంతో ఆ కారును చాలా లక్కీగా భావిస్తున్నారు. కానీ ప్రస్తుతం ఆ కారు పాతదైపోయింది. లక్కీ కారు కావడంతో అమ్మలేరు, ఇంటి ముందు అలా ఉంచుకోలేకపోతున్నారు. అందుకే అంత్యక్రియలు చేసి సమాధి చేశారు. అంత్యక్రియలు అంటే ఏదో సాధారణంగా మమా అనిపించేటట్టు కాదు, భారీ ఎత్తున నిర్వహించారు. తమ ఇంటి నుంచి పొలం వరకు ఊరేగింపుగా కారును తీసుకెళ్లారు. కారును పూలమాలలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం 15 అడుగుల లోతు తవ్విన గొయ్యిలో కారును పూడ్చిపెట్టారు. ఈ కార్యక్రమానికి ఆధ్యాత్మిక నాయకులు సహా దాదాపు 1500 మంది హాజరయ్యారట. కారు అంత్యక్రియల కోసం మొత్తం ఆ కుటుంబానికి 4 లక్షల రూపాయలు ఖర్చయింది. సమాధి మీద ఓ చెట్టును పెంచే ఆలోచన కూడా చేస్తున్నట్టు కారు యజమాని సంజయ్ పోలారా తెలిపారు. మనిషికి కాకుండా ఇంట్లో ప్రేమగా పెంచుకునే జంతువులు చనిపోతే అంత్యక్రియలు చేయడం చూసాం. ఇప్పుడు కారుకు కూడా అంత్యక్రియలు నిర్వహించడంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.